హలో అండి, hi, welcome back my channel Vijay Siri Terrace Garden. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇక్కడ కనిపిస్తున్న మామిడి మొక్క వచ్చేసి పక్కింటి ఆంటీ వాళ్ళదనమాట. బాగా ప్లేస్ ఉంది, ఖాళీ ప్లేసు. చాలా మొక్కలే వేసుకున్నారు ఆంటీ వచ్చేసి. ఇప్పుడే ఫ్రెష్గా నాకు 2 మామిడికాయలు అయితే ఇచ్చారండి. అది చూపిద్దామని చెప్పేసి ఒక చిన్న వీడియో అనమాట. ఆ మొక్కను కూడా చాలా రోజులు అయింది చూయిద్దామని చెప్పేసి. ఎంత కాపు ఉందో అసలు, చాలా అంటే చాలా మామిడికాయలు కాసాయండి. ఆంటీ పచ్చడి వేద్దామని చెప్పేసి కొన్ని కాయల్ని అయితే తీపించింది ఇవాళ. నాకు ఒక 2 కాయలు అయితే తీసుకొచ్చి ఇచ్చిందండి. ఇంటి దగ్గర నుంచి అంటే కింద వైపు మామిడి మొక్కను చూపించడానికి వీలుగా ఉండదు, వీడియో తీయడానికి రాదని చెప్పేసి మళ్ళీ టెర్రస్ పైకి వచ్చేసి ఆంటీ వాళ్ళ మామిడి మొక్క అయితే చూపించడం జరిగింది. ఎన్ని కాయలు ఉన్నాయో అండి, చాలా బాగున్నాయి అసలు, చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. అవంతా నీట్గా వాష్ చేసి మనం లైట్గా అలా కట్ చేసేసుకొని ఉప్పు కారం వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఫస్ట్ టైం అనమాట ఆంటీ కాయలన్నీ ఇవాళ తీపించింది. కొన్ని కాయలు అలాగే ఉంచేసింది పండ్ల కోసం. ఇంకా పిందె, తర్వాత పూత చాలా ఉందండి. అక్కడ కొబ్బరి చెట్టు ఉంది, సపోటా చెట్టు ఉంది, అలాగే సీతాఫలం మొక్క ఉంది, పపాయ అన్నీ ఉన్నాయన్నమాట. ఒక 10 రకాల ఫ్రూట్స్ మొక్కలైతే ఆంటీ వేసుకున్నారు. నాకైతే మటుకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఇలా చెట్టు మీద కాయలు ఇలా ఆంటీ ఇవ్వడం చాలా బాగా అనిపిస్తుంది. చాలాసార్లు ఇచ్చింది ఆంటీ సీతాఫలాలు కూడా, అలాగే పప్పాయ ఇలా ఫ్రెష్గా కాపు రాగానే ఆంటీ ఎప్పుడైతే హార్వెస్ట్ చేసుకుంటుందో నాకు ఒకసారి ఇస్తుందండి, ఒకసారి 2 టైమ్స్ కూడా ఇస్తుంది. ఇవాళ అయితే మామిడికాయలు అయితే ఇచ్చింది. ఇవి ఎక్కువగా పులుపు కూడా లేవు, చాలా బాగున్నాయి. ఇంకా ఇప్పుడు పచ్చడికి తీయించడం బెటర్ అనుకొని తీయించింది. మళ్ళా అలాగే ఉంచేస్తే కొంచెం దోరగా అవుతాయి కదా, అందుకు సగం కాయలు తీసించేసి సగం కాయలు అలాగే పెట్టేసిందంట. నేనైతే లైట్గా అలా కారం జల్లేసాను, ఒక కాయ కట్ చేసేసి. మా పిల్లలకి అలా తినడం ఇష్టం, మా వారికి మా పిల్లలకి. నాకైతే ఇష్టం ఉండదండి, అంటే ఉట్టినే అలా కారం చల్లుకోకుండా తినడమే ఇష్టం అనమాట. మామిడికాయ వచ్చేసి నాకు చిన్నప్పటి నుంచి అలాగే ఉంది అలవాటు, అందుకే 3 పీసెస్ మీద కారం చల్లలేదు. ఒక కాయ కట్ చేసేదానండి, ఇంతకు మించి ఇంకా తినలేం కదా మనం. ఒక కాయే కట్ చేసేసానండి, ఇంకొక కాయ అలా ఉంచేసాను. ఎందుకనంటే రేపు పులిహోర కానీ లేదా మామిడికాయ పప్పు చేసుకోవచ్చని. ఈ మామిడికాయ ఒక్క కాయ కంటే ఎక్కువగా తినలేం కదా, కొంచెం పుల్లగా ఉంటుంది, అంత తినడానికి ఇష్టపడరు. నేనైతే చాలా బాగా ఇష్టంగా తింటానండి. ఆల్మోస్ట్ అక్కడ సగం ఉంది కదా కాయ, అది కూడా నేనే తినేస్తాను. నాకైతే పుల్లగా ఉన్నా కూడా మామిడికాయ అంటే చాలా ఇష్టం. ప్రతి సీజన్లో బయట నుంచి కూడా తెప్పించుకుంటాను. ఒకసారి తెప్పించుకొని పులిహోర ఒకరోజు, పప్పు ఒకరోజు అట్లా చేసుకొని పచ్చి మామిడికాయ కూడా ఒకరోజు నేను తినేస్తాను.
అస్సలు చూడగానే మనకు నోట్లో నీళ్ళు ఊరిపోతుంటుంది కదా మామిడికాయ. చాలా ఇష్టం అండి నాకు. మామిడి పళ్ళు ఎంత ఇష్టమో కాయలు కూడా అంతే ఇష్టం. ఈ కాయ వచ్చేసి ఏం వెరైటీ తెలియదు కానీ ఆంటీని నేను అడగలేదు. పులుపు అయితే ఎక్కువగా లేదండి. సీడ్ కూడా చాలా లైట్గా ఉన్నట్టుంది, అందులో కండ శాతమే ఎక్కువగా ఉంది, పీచు కూడా ఎక్కువగా లేదు.
ఇక్కడ క్లిప్పింగ్.
చాలా బాగుంది. తినని వాళ్ళు కూడా, అంటే పులుపు ఇష్టపడని వాళ్ళు కూడా ఈ కాయగా ఉన్నప్పుడు తినేసేయచ్చు, అంత పులుపు తక్కువగా ఉందన్నమాట. మా వారైతే ఇలా డిజైన్గా కట్ చేసేసారు.
ఆడ కార్లో.
తిరుపతిలో తింటూ ఉంటాం చూడండి, మెట్లు ఎక్కుతూ ఉన్నప్పుడు అమ్ముతూ ఉంటారు, అది గుర్తొచ్చింది నాకు మా వారు అలా డిజైన్ చేసేస్తే.
ఓకే.
ఓకే అండి, ఇదండి వాళ్ళ వీడియో, సరదాగా తీశాను.
ఓకే.
ఈసారి అయితే వర్షాలు పడగానే నేను నర్సరీ నుంచి మామిడి మొక్కలు అయితే తీసుకొచ్చుకోవాలనుకున్నానండి. ఒక పెద్ద కంటైనర్లో పెంచుకుంటే ఇన్ని ఫ్రూట్స్ రాకపోయినా, అంటే భూమిలో కదా ఆంటీ వాళ్ళది బాగా వచ్చింది, కంటైనర్లో పెంచుకోవడం వల్ల కొన్ని ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు మన ఇంటి వరకు అనమాట. న్యాచురల్గా మన చేతులతో మనం పండించుకుంటే ఆ ఫీల్ వేరే కదండి. ఓకే అండి, బాయ్.